Jai Hindu ప్రేక్షకులకు నమస్కారం. చాలా అద్భుతమైనటువంటి ఒక రోజుని మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. దయచేసి నా మాటని మీరు ఎంతలేని తీసేయకండి, ఒక అద్భుతమైన అవకాశాన్ని మిస్ కాకండి. ఇదే నేను మీకు చెప్పదలుచుకుంది. ఇప్పుడు మీరు నన్ను అనుమానించడం వల్ల మీకు వచ్చేటువంటి లాభం ఏమీ ఉండదు, ఇది గుర్తుపెట్టుకోండి. నన్ను అనుమానిస్తూ ఏం చెప్పింది మేము ఎందుకు చేయాలి అనుకుంటే ఏమీ కాదు, కానీ పుణ్యకాలం వెళ్ళిపోతుంది. మళ్ళీ ఇటువంటి రోజు ప్రాప్తించాలంటే చాలా కష్టము, చాలా కష్టము. అందులో ఇటువంటి గడియలు ప్రాప్తించడం కూడా చాలా కష్టం. చైత్రమాసంలో అమావాస్య నాడు దేవవైద్యులైన అశ్విని నక్షత్రంలో ఉండగా అక్కడ మనకి చంద్రుడు అమావాస్య రోజు సూర్యుడితో కలిసి ఉన్నటువంటి ఈ స్థితి. ఇక్కడికి వచ్చేసరికి చంద్రుడు ఇక్కడ చూడండి, సూర్య చంద్ర స్థితి. అలాగే ఇక్కడ దేవవైద్యులైనటువంటి అశ్విని నక్షత్రానికి సంబంధించినటువంటి దాంట్లో చంద్ర సంచారం. ఇది ప్రత్యేకంగా మంగళవారం రోజు రాత్రి, అంటే ఏడో రో ఏడో తారీఖు అమావాస్య. ఈ అమావాస్య మనకి ఎటువంటి ఫలితం ఇవ్వబోతుంది? మీరందరూ అంటారు నరకం కనపడుతుందండి మాకు, ఎన్ని చేశాము, ఏమేమి చేశాము, మనకి నరకమే, నిజంగా నరకం కనపడుతుందండి అనుకున్న వాళ్ళు, మీతో అటువంటి బాధ చెప్పిన వాళ్ళకైనా దయచేసి వాళ్ళు బాధల్లో ఉన్నారనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి ఈ అంశాన్ని. దీన్ని మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే వారం రోజుల ముందే మిమ్మల్ని ప్రికాషన్గా హెచ్చరిస్తున్న ఈ అమావాస్య దేవవైద్యులైనటువంటి అశ్వినీ దేవతలతో ఉండగా, అట్లాగే రాజు కుజుడై ఉన్నటువంటి సంవత్సరం, రాజు కుజుడయ్యి రాస్యాధిపతి కుజుడయ్యి అష్టమాధిపతి కుజుడయ్యి ఉండాలి ఆయుష్కారకుడు. అటువంటి కుజుడు రాజయ్యి పూర్వజన్మ కర్మస్థానంలో కలిసి ఉండగా అద్భుతమైనటువంటి రోజండి. ఈ రోజుని మీరు గనక నేను చెప్పే అమావాస్య పరిహారాన్ని మీరు చేసుకుంటే మీకు అద్భుతమైనటువంటి శుభాలు ఖచ్చితంగా ప్రాప్తిస్తాయి. ఈరోజు మీరు మధ్యాహ్న కాలంలో మీ పితృదేవతలకు నమస్కరించుకొని ఉదయం నుంచి ఎలాంటి ఆహారం తినకూడదు. నిశ్చయం ఈ అమావాస్య రోజు మీరు ఏమి తినకూడదు. నేను ఇలా అంటున్నాను అనుకోకండి, మాకు షుగర్ ఉందండి, మాకు బీపీ ఉందండి, కళ్ళు తిరిగి పడిపోతానేమోనండి, తినకపోతే చచ్చిపోతాను, ఏమి కాదు, నాది హామీ. మీ షుగర్ డి జీరోకి వచ్చినా సరే మధ్యాహ్నము పితృదేవతలకి అపరాహ్న కాలం పన్నెండు నుంచి రెండు గంటల మధ్య అన్నము, పెసరపప్పు, నెయ్యి వేసి పిసికి కొద్దిగా బెల్లము, కొద్దిగా పెరుగు వేసి ఒక ఆకులో పెట్టి మీ మిద్దె మీద పెట్టండి పితృదేవతలకి. తల్లిదండ్రులు లేనివారు, తల్లిదండ్రులు ఉన్నవారు ఏం చేయాలో చెప్తాను. తల్లిదండ్రులు లేనటువంటి వారు ఇటువంటి పరిహారం ఖచ్చితంగా చేయండి అమావాస్యకి, మరచిపోవద్దు.
దానివల్ల ఏం జరుగుతుందో చెప్తాను. రెండవది, ఆరోగ్యం కోరుకున్నటువంటి వారు వారి కూడా ఇదే పితృదోష పరిహార పూజ చేసుకోవాలి. మీరు నారాయణ బలి చేశాం, నాగబలి చేశాం, పితృదోషాలు పోలేదు, ఈరోజు పోతాయండి. I'm sure, నేను చెప్తున్నా, యమయాతనలు తప్పక పోతాయి. రోగాన్ని ఇచ్చేటువంటి వాడు, రుణాన్ని ఇచ్చేవాడు కుజుడే. ఆ కుజుడి వారం రోజు దేవవైద్యులైన అమృతాన్ని పంచేటువంటి వాళ్ళు, అమృతగుణ సంపన్నులు అయినటువంటి ఆ యొక్క దేవవైద్యులైన అశ్విని దేవతలు ఉన్నటువంటి అశ్విని నక్షత్రంలో కూడుకొని యముడి నక్షత్రంలో ముగిసిపోతుంటుంది భరణి నక్షత్రంలో అమావాస్య. కాబట్టి యమబాధలు పోతాయి. ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా నాకు నష్టమేం లేదు. మీరు నమ్మి చేసుకుంటే మీకు శుభమని మాత్రం నేను నిస్సంశయంగా ఘంటాపదంగా చెప్పగలను. చేసుకోండి. ఇక మధ్యాహ్న కాలం తర్వాత అపరాహ్నం తండ్రికి పెట్టేసిన తర్వాత అప్పుడు మీరు ఏదో కొద్దిగా ప్రసాదం, అంటే అన్నము కానిది గోధుమ లేదా గోధుమతో చేసిన రొట్టెలు లేదా రవ్వ ప్రసాదం తీసుకొని సాయంకాలం వేళ కొద్దిగా పాలు తాగి లక్ష్మీ పూజ చేయండి. అంటే గోధూళి వేళ మనం దీపావళి అమావాస్యకి చేసుకుంటాం కదండి, అలాగా ఈ చైత్రలక్ష్మీ స్వరూపిణి వసంత లక్ష్మీ అమ్మవారు, ఈమె పేరు గుర్తుపెట్టుకోండి, వసంత ఋతువులో వచ్చేటువంటి ఇది ఈమె వసంత లక్ష్మి. ఈమెని చక్కగా సాయంత్రం పూట మీరు పూజ చేసి వడపప్పు పానకము నివేదన పెట్టి ఏడు గంటల ముప్పై నిమిషాలు దాటక పూర్వమే మీ పూజలన్నీ అయిపోవాలి. లక్ష్మీదేవికి ఉండకూడదు. కమలాలతో సహా పూజ చేయండి లక్ష్మీ పూజ. ఏకకాలంలో దేవ పితృకార్యాలని చేసుకునే ఒక అద్భుతమైన రోజు ఇది, మీరు మిస్ చేసుకోవద్దండి. దేవకార్యం పితృకార్యం ముందు వచ్చింది, ముందు పితృకార్యం చేసేసారు. అమావాస్యకి చేసేసుకున్నాం, అమావాస్య రోజు పితృకార్యం చేసి దైవకార్యం చేయొచ్చున, ఏమీ తప్పే లేదు. మీరు చేసుకుంటేనే శుభం. ఇక్కడ మీరు తిది పెట్టట్లేదు, మీ తల్లిదండ్రులను ఉద్దేశించి వారికి అంత అన్నం పెడుతున్నారు. ఇక అలా పెట్టుకున్న తర్వాత సాయంత్రం లక్ష్మీ పూజ యథాతథంగా మీకు ఎష్ట ఇష్టం అంట చేసుకోండి. పాలన్నం పెడతారా పెట్టండి, పెరుగన్నం పెడతారా పెట్టండి, లక్ష్మీదేవిని మండపం అలంకారం చేసుకుంటారా చేసుకోండి. యథాతథంగా పూజ అంతా చేసుకొని చక్కగా ఒక ముత్తైదువుకు తాంబూలం ఇవ్వండి. ఒక ముత్తైదువుకు తాంబూలం ఇచ్చేయండి. ఇచ్చేసిన తదుపరి ఈ పానకము వడపప్పుని అందరికీ భక్తులకు వచ్చిన మీ చుట్టుపక్కల చుట్టాలు పిలుచుకుంటారు, లేదా మీ ఇంటి పక్కల వాళ్ళకి ఇస్తారు, లేదా బజార్కు వెళ్ళి ఏ టెంపుల్ దగ్గర అయినా సరే చక్కగా అందరికీ పానకం వడపప్పు పంచేసేయండి. నారాయణ ప్రీతి జరుగుతుందండి. ఎందుకు జరుగుతుందో నేను చెబుతాను మీకు తర్వాత. నారాయణ ప్రీతి, మహావిష్ణువు స్మ మహావిష్ణువు ప్రీతి చెందితే లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చేస్తుంది అంతే, అందుకని అనమాట. సో నారాయణ నాగబలి చేస్తే మీకు కలుగుతుంది అనేది సత్యం ఎంత ఉందో, ఈ అమావాస్యకు చేస్తే అంతకు రెట్టింపు వస్తుంది అనేది అంతే సత్యం అని నేను నమ్ముతున్నాను. ఇలా మీరు పూజ చేసుకున్న తర్వాత లక్ష్మీ పూజ అయిపోయింది, ఇంటికి వచ్చారు. ఈ పూజ జరిగే సమయంలో ఒక గుమ్మడికాయ తెచ్చిపెట్టుకోండి.
మంచి గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ తెచ్చిపెట్టుకొని ఆ గుమ్మడికాయ మీద దాన్ని శుభ్రంగా తుడిచి దాంట్లో మనం చెప్పుకున్నాం గతంలో గుమ్మడికాయ గురించి చెప్పాను. ఇలా నిలువ నిలువుగా కొడితే అశుభాలు, ఇలా తిప్పి కొట్టాలి, అడ్డంగా కొట్టాలని కూడా చెప్పున్నాను. ఇప్పుడు మీరు నిలువుగా కొట్టినా అడ్డంగా కొట్టినా ఈరోజైతే అటువంటి ఇబ్బందులు ఏమీ లేవు. మీరు తొడెము వైపు తీసుకొని పోసి వసంతం అంటే పసుపు సున్నం కలిపి బాగా రంగరించి పోసేసి మూత పెట్టేసి అది పెట్టుకొని పూజ అయిన తర్వాత అర్ధరాత్రి పన్నెండు గంటలప్పుడు కానీ, లేదా మీరు తొందరగా పడుకునే అయితే పడుకోబోయే ముందు గుమ్మానికి దిష్టి తీసి మన గుమ్మం ముందే మీరు అపార్ట్మెంట్ అయినా సరే మీ వాకిటి ముందు కొట్టేసి తలుపులు వేసేసుకోండి. వెళ్ళి కాళ్ళు కడుక్కొని పడుకునేసేయండి. పొద్దుట దాన్ని శుభ్రపరచుకోండి. ఇలా మీరు చేస్తే ఈ అమావాస్య రోజున ఏకకాలంలో దేవ పితృకార్య ప్రాప్తి జరిగింది. ఇద్దరికీ చేశారు. ఈ పితృదేవతలకి మీరు నేతిని ఎలా సమర్పించారో అన్నం పెసరపప్పు కలిపి చక్కగా నెయ్యి వేసి తర్వాత అంత బెల్లం దాని మీద పెరుగు వేసి పెట్టి అందువల్ల పితృదేవతలు చాలా సంతోషపడతారు. లక్ష్మీదేవి సాయంకాలం వేళ వీడు పితృదేవతలను స్మరించి నా దగ్గరికి వచ్చాడు చూసావా, ఎంత భక్తి కలిగి ఉన్నాడు తల్లిదండ్రుల మీద అని ఆమె చాలా సంతోషించి మీరు చేసిన పూజకి చాలా అద్భుతంగా మీకు మంచి శుభాలు కలిగిస్తుంది. ఇక తల్లిదండ్రులు ఉన్నవాళ్ళు ఏం చేయాలి? ఆ తల్లిదండ్రులకు తల్లిదండ్రులు లేనప్పుడు ఆ తల్లిదండ్రుల చేత ఈ పూజని బిడ్డలు చేయించవచ్చు. ఒకవేళ వారు చేయడానికి అవకాశం లేకపోతే పెద్దవారై ఉంటే మీరు ఆ తల్లిదండ్రులు ఇద్దరిని కుర్చీలో కూర్చోబెట్టి వాళ్ళకి పాద పూజ చేసుకొని చక్కగా వాళ్ళకి మీరు వండిన పదార్థం ఏదైనా పెట్టి నమస్కరించి సాయంత్రం వేళ లక్ష్మీ పూజ చేసుకొని తల్లిదండ్రులతో కలిసి ఆనందంగా ఉండొచ్చు. ఈ అమావాస్యని మీరు మిస్ చేస్తే ఒక గొప్ప అవకాశం మిస్ అవుతుందని నేను చెబుతున్నాను. ఈనాడు మీరు ఇలా చేసుకోకపోతే నేను చేయగలిగింది ఏం లేదు, ఖచ్చితంగా చెబుతున్నా. ఎందుకంటే పుష్కర స్నానం జరుగుతున్నటువంటి వేళ, పుష్కరాలు ప్రారంభమైన ఒకటో తారీఖు, ఇది గుర్తుపెట్టుకోండి. పుష్కరాల్లో మీరు స్నానం, మీరు నర్మదా నర్మదా నదికి వెళ్ళి స్నానం చేస్తే ఎంత పుణ్యమో ఈ అమావాస్య నాడు పితృకార్యము, ఈ లక్ష్మీ పూజ అంత శుభం. ఎందుకు అది కూడా చెప్తున్నాను. ఈ వృషభ రాశిలోకి వస్తున్నాడు శుక్రుడి రాశిలోకి. శుక్రుడు అంటేనే లక్ష్మీదేవి స్వరూపం. భార్గవవాసం అంటే శుక్రవారం. శుక్రవారం రోజు గురువు ఇక్కడికి ప్రవేశిస్తున్నాడు. సో శుక్రవారం రోజు ఇలా ప్రవేశించినప్పుడు కుజుడు శుక్రుడికి ఉచ్చస్థానమైన దగ్గర ఉన్నాడు, రాజు అయినాడు, సేనాని శుక్రుడైనాడు, శని మంత్రి అయినాడు. మీకు ఈ శని కుజక్షేత్రాన్ని చూస్తున్నాడు. మీకు మళ్ళీ మళ్ళీ నేను వివరణలు వెళ్తే చాలా చాలా చెప్పాల్సి వస్తాయి. ఇవన్నీ జ్యోతిష్యంలోనూ మనం ఈ యొక్క మంత్రభాగంలో వెతుక్కొని మీకోసం నేను పరిశోధించి చెప్తున్నది మిస్ చేసుకోకండి దయచేసి. నమస్కారం.